ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ సర్దుకుపోయే టైప్ కాదా టూ ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ దిస్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ చెప్పా లాస్ట్ వన్ మినిట్ అది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫే లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో నేను పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం గానా ఇంకా అంతేనండి కాకినాడ కబుర్లు ఇంజనీరింగ్ కథలు ఇంకా హైదరాబాద్ విశేషాలు అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి కాఫీ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ ఫర్ లైఫ్ లైఫ్ అదే మీ నుంచి ఏం చేస్తున్నారు కేరింగ్ హస్బెండ్ అండి సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ నీడ్ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఉంటుంది కాదా అండి మ్యారీడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్‌పెక్ట్ చేస్తారు కదా కొంచెం వైల్డ్ గా థింక్ చేయ్ డార్లింగ్ వైల్డ్ ఈ పిల్లనా సెట్ అవుదరా హర్ష ఎగ్జాక్ట్లీ 11:14 కి కృష్ణనగర్ ఇంటికి వచ్చేయండి ఆ సుధీర్ ఏంట్రా రే ఆ అదే ఒక చిన్న పరంద బయటకెళ్ళి లో వచ్చేసాడు సరే టైం కి వచ్చేయండి డోంట్ బి లేట్ ఏంటి మీటింగ్ పరా అబ్బా రే ఈ పిల్లేమో ఫోటో ఇచ్చేలా లేదు వీడేమో సుధీర్ నదాళ్ళు ఏం చేద్దాం అరే అమ్మాయి బర్లేదనుకో అలా అమ్మని పడి ఫోటో కోసంరా ఫోటో కోసం రా అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఇంట్లో ఉన్నాయ్రా ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది పెద్ద దిగింది ఇది ఇంకోట ఏదో ఇది ఇది బలే ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్ అదేమో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్లి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ జాగ్రత్తగా దాచి పెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక రకం మా మాయన రకం నా కూత్రో రకం నేను మా లొకో ఆంటీ ఏమైందే ఆ ఏమైందే స్లిప్పా యారో వేణిలు తీసుకురా పో వచ్చేస్తున్నా ఎల్కలకి అట్టిడుకుతుందింద్రా బాబు ఇమే పాప పాప కొంచెం వేణిలు తీసుకురా తా వేణిలు ఇక్కడ వస్తున్నారు తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని అడుగుదామని వచ్చాను ఏ హె ఏం లేని ఎందుకు ఎంత రాదంతా చేస్తున్నావు అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు తను పెళ్ళి వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా ఏం చూస్తున్నావు యాక్చువల్లీ ఫోటో ఫోటోనే కదా పద ఇదిగో అమ్మా తీసుకెళ్ళి మా సుబ్బు కిచెన్ మంచిగా మైండ్ చూసి హ్యాపీగా పెళ్ళి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని నోట్ ఆడుకోవచ్చా వాట్ వాట్ డూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మారెడ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఎందుకు ఆ నాకు సమజ్ అయింది నువ్వు ఈ కూర్చో నేను ఇప్పుడే వస్తా ఉండు జరగ వస్తా ఏం సమజ్ అయింది అది ఏం కాలేదండి ఇది మాట్లాడుకోండి తిండి అడగనికి సిగ్గు పడుతున్నా అర్థమైంది ఫస్ట్ మస్తుగా తర్వాత మస్తుగా మాడుకుందాం ఓకేనా అయ్యో జారత జారత కొడవాలి కదా అబ్బా ఇవి లైట్లే చిన్నప్పటికి వెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదాని వయో అయితే నీ బాడీని ఇది కాదు నాది కాదా నాది నీదా నాది కాదంటే ఇంకెవరిదో ఏం మాడుతున్నావు నువ్వు

ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చేవా లేదా అవును సైడ్ కొట్టడం జరిగింది జరిగింది ఇది కూడా నెక్స్ట్ నీ ఓపిక మెచ్చుకోవాలయ్యా బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈస్ ద వన్ అని ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ ది ఓ టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తావు అన్నమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ భలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా మోస్ట్లీ టాప్ టెన్ ప్లేసెస్ చెప్తాం ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్ గా అడిగితే ఎలా చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ కజ్రాహో కోడైకాన అరక్కు వెన్నెస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ అనేస్ ప్యారెస్ చూస్తావా హా బాగా చూస్తాం అక్కడ అదే కదా త్రీ టూ త్రీ పాయింట్స్ రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నాంలే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తావు ఎలా చెప్తున్నాం సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నా నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా ఫ్రెండ్స్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే టోమరీ చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చన్ అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజ్ ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయితే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుం హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్